బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో రేపు మాఘ శుద్ధ పంచమి శుక్రవారం రోజున వేకువజామున 1:30 నుండి శ్రీ జ్ఞాన సరస్వతి మహాలక్ష్మి మహాకాళి అమ్మవార్లకు వేకువజామున ఆలయ అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చరణ మధ్య సుప్రభాత సేవ, అభిషేకం, పూజలు ఘనంగా నిర్వహించనున్నారు. వసంత పంచమి సందర్భంగా ఉదయం 3 గంటలకు ప్రత్యేక అక్షరాభ్యాసం మండపాలలో చిన్నారులకు ఆలయ అర్చకులు అక్షరాభ్యాసం, కుంకుమార్చన పూజలు ప్రారంభించనున్నారు. అర్చక వైదిక బృందం ఉదయం 7 గంటలకు చండీ హోమం, మేధ దక్షిణామూర్తి హోమము, 9 గంటలకు అమ్మవార్లకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య, ఎమ్మెల్యే రామారావు పటేల్ పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. జిల్లా ఎస్పీ జానకి షర్మిల, కలెక్టర్ అభిలాష ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. అన్ని శాఖల సమన్వయంతో శ్రీ వసంత పంచమి ఉత్సవాలను విజయవంతం చేస్తామని ఆలయ ఈవో అంజనాదేవి తెలిపారు.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. శ్రీ వాసరా జ్ఞాన సరస్వతి అమ్మవారి యొక్క వసంత పంచమి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు ఉదయము 4 గంటల సుప్రభాత సేవ, అభిషేకము, అనంతరము అక్షరాభ్యాసాల కార్యక్రమాలు చేయించడం జరిగింది. అలాగే స్థాపిత దేవత మూలమంత్ర సహిత స్థాపిత దేవత హోమము చేయడం జరిగింది. సాయంత్రము ప్రత్యేకమైనటువంటి హారతి కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపు శ్రీ పంచమి అనగా వసంత పంచమి, అమ్మవారి యొక్క పుట్టినరోజు. అమ్మవారి యొక్క పుట్టినరోజు వసంత పంచమి సందర్భంగా ఉదయం 1:30 అమ్మవారి యొక్క సుప్రభాత సేవతో ప్రారంభమవుతుంది. అలాగే ప్రత్యేకమైనటువంటి అమ్మవారికి పళ్ళ రసాలతో పాలు, పంచదార, నెయ్యి, తర్వాత పెరుగు, ఈ ద్రవ్యాలతో ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు చేయించడం జరుగుతుంది. అలాగే అలంకారం, తర్వాత హారతి కార్యక్రమం ఉంటుంది. సుమారు 3 గంటల ప్రాంతం నుంచి అమ్మవారి దగ్గర అక్షరాభ్యాసాలు చిన్నారులు చేయించడం జరుగుతుంది. ఇట్టి అక్షరాభ్యాసాల కోసం 4 ప్రత్యేకమైనటువంటి మండపాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల అక్షరాభ్యాసాల కోసం, దర్శనాల కోసం చేయడం జరిగింది. వసంత పంచమి సందర్భంగా వచ్చే భక్తులకు పాలు, మంచినీరు, తర్వాత బిస్కెట్లు క్యూలైన్లలో ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు ఈ అమ్మవారి యొక్క చతుషష్ఠి కళలకు సంబంధించిన అమ్మవారు అనుగ్రహం ఉంటేనే, ఈ సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనిషికి మనుగడ సాగుతుంది. కాబట్టి ఇట్టి జగన్మాత యొక్క పుట్టినరోజు సందర్భంగా అమ్మవారి క్షేత్రంలో దర్శనం చేసుకున్నట్లయితే, చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేయించుకున్నట్లయితే సకల విద్యా బుద్ధులు కలుగుతాయని ప్రతీతి. కావున భక్తులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారి క్షేత్రానికి వచ్చి అమ్మవారు దర్శించుకోవాలని చెప్పేసి, పునీతులు కావాలని చెప్పేసి కోరుచున్నాము. యా సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకునేందుకు రేపు మాఘశుద్ధ పంచమి. మళ్ళీ చెప్తాను ఒకటి. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు రేపు రానున్నారు. ఇందులో భాగంగా రేపు వసంత పంచమి, మాఘశుద్ధ పంచమి, అమ్మవారి జన్మ నక్షత్రం శ్రీ పంచమి కూడా అంటారు. అమ్మవారి అక్షరాభ్యాసం చేయించుకునేందుకు వేకువజామున 3 గంటలకే అక్షరాభ్యాసాలు ప్రారంభమని ఆలయ అర్చకులు తెలిపారు. అదేవిధంగా ఇక్కడ ఆలయాధికారులు ప్రత్యేకంగా 3 అక్షర మండపాలను ఏర్పాటు చేశారు. దీంతోపాటు క్యూ లైన్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం తరపున పాలు, చిన్నారులకు పాలు, పండ్లు, బిస్కెట్లు అందచేయనున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటి నుంచే జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. అధికారుల సమన్వయంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వసంత పంచమి ఉత్సవాలను విజయవంతం చేస్తామని తెలిపారు.